భారతదేశపు మొట్టమొదటి ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఆమె 1966 నుంచి 1977 వరకు వరుసగా 3 పర్యాయాలు, 1980లో నాలుగవ పర్యాయంగా ప్రధానమంత్రిగా పనిచేసింది. ఆమె భారత తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఏకైక కుమార్తె. పేరుగాంచిన ఇందిరాగాంధీ బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి ప్రజలను మన్ననలు పొందిన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రమైన అతిథి గృహం ముందు ఉన్న విగ్రహానికి కార్పొరేషన్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే తమ ధ్యేయంగా పనిచేసిన ఘనత గాంధీ కుటుంబస్తులదని, వారి హయాంలో గ్రామాల నుంచి జిల్లా కేంద్రాల వరకు మౌలిక సౌకర్యాలు కల్పించిన ఘనత అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ యొక్క కృషి అని అన్నారు. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతున్న తరుణంలో 2014లో అప్పటి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో ఎంతో మంది విద్యార్థులు ఆత్మబలిదానాలను దృష్టిలో పెట్టుకుని గాంధీ వారసులుగా సోనియా గాంధీ ప్రత్యేక రాష్ట్ర విభజన నిర్ణయించడం సంతోషకరమైన విషయం అన్నారు. ప్రత్యేక రాష్ట్రంలో 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఇందిరమ్మ రాజ్యం రావడం చాలా శుభపరిణామమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడం ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి Topaji Ananthakishan, CDC chairman Ramreddy, market committee chairman Ramachandra Naik, Kandi మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మోతీలాల్ నాయక్, ప్రదీప్ యాదవ్, కునన సంతు, కిరణ్ గౌడ్, లాడే బాలు, చిత్తా యాదగిరి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వర్గీయ ప్రధానమంత్రి, ఏకైక మహిళగా మన దేశానికి సేవలు అందించిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తోపాజీ అనంతకృష్ణ గారు, పూలకంటి ఆంజనేయులు గారు, రామరెడ్డి గారు, రఘు గారు, రామచంద్ర గారు, మరి సంతు, మిగతా కౌన్సిలర్స్, సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వరకు కూడా మనం ఇందిరాగాంధీకి గుర్తింపు వచ్చింది అంటే ఆమె చేసిన సేవలు ఎంతో ఉన్నాయి కాబట్టి ఆమె దేశానికి చివరి రక్తం బొట్టు కూడా దేశానికి అర్పించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. కాంగ్రెస్ పుట్టిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబము మరి సేవలు అందిస్తూనే ఉన్నది. ప్రజల కోసం త్యాగాలను కూడా ఇంకా చేస్తుంది. మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గరీబ్ హఠావ్ అని నినాదం తీసుకొచ్చి ఈరోజు బలహీన బడుగు వర్గాలందరికీ కూడా సేవలు అందిస్తే ఈరోజు మరి ఎంతో మంది జీవితాలు బాగు చేసిన ఘనత ఇందిరాగాంధీ దక్కిందని చెప్పవచ్చు.
మరి
ముఖ్యంగా బంజారా సంబంధించిన పిల్లలకి, మరి ఆదివాసులకి ఆమె ఎంతో సేవను చేసిన ఘనత మరి ఆమెకు మనందరికీ తెలిసింది. అలాగే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవన విధానాన్ని, శైలిని మార్చే పద్ధతిలో తీసుకొచ్చిన ఘనత ఇందిరమ్మ గారు. మరి ముఖ్యంగా మెదక్ జిల్లాకు వస్తే ఆమె మన మెదక్ జిల్లా నుంచి పోటీ చేసి యావత్ భారతదేశానికి ప్రధానమంత్రి అయిందంటే ఆ ఘనత, ఆ విలువ మనందరికీ ఎంతో ఉండాల్సిన, ఆమె చేసిన సేవను గుర్తుంచుకోవాల్సిన సందర్భాన్ని. ముఖ్యంగా మనకు వెనుకబడిన జిల్లా కాబట్టి ఓడిఎఫ్ తీసుకొచ్చి, మళ్ళీ పీడిఎల్ తీసుకొచ్చి ఉపాధి కల్పించిన మహనీయురాలు మన ఇందిరమ్మ గారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. రామాయణం ఎంత ఉంటుందో ఇందిరమ్మ ఫ్యామిలీ కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది మన దేశానికి చేసిన సేవలు. ఈరోజు వజ్రాల వ్యాపారం చేసి వాళ్ళు ఎంతో అప్పటికే కోటీశ్వరులు ఉన్న ఫ్యామిలీతో వచ్చిన ఇందిరాగాంధీ, మరి ఇప్పుడున్న సోనియమ్మ కానీ రాహుల్ గాంధీ కానీ పార్టీలో లేరు, ఎవరు కూడా లేరు. అంత చరిత్ర ఉన్న మన ఇందిరమ్మ జయంతి మనం జరుపుకుంటున్నామంటే చాలా మనం ఎంత అర్పించినా, మనము చేసిన ఎన్ని గుర్తు చేసుకున్నా కానీ వాళ్ళ సేవలను మనం మర్చిపోకుండా మన దేశానికి, మన కాంగ్రెస్ పార్టీని ఇంకా మనం.